Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs Sai. ఈరోజు మన వ్లాగ్లో అయితే నేనేం చేస్తానంటే పాప్కార్న్ చేస్తాను అనమాట. ఇవి అయితే నేను బయట షాప్లో తెచ్చుకున్నాను, టెన్ రూపీస్ అని. ఇవి చాలా బాగున్నాయి అసలుకి. ఒకసారి అయితే ట్రై చేద్దామని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇంతవరకు అయితే ఎప్పుడు కూడా పాప్కార్న్ అయితే ఎప్పుడు చేయలేదు నేనైతే, బయట తెచ్చుకొని తినడం తప్ప. ఈసారి అయితే ఒకసారి ట్రై చేద్దామని అయితే నేను ఒక రెండు ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నాను. దానికోసం అయితే ముందైతే గ్యాస్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో ఏమి ఉండకూడదు అనమాట, ఖాళీ కుక్కర్ పెట్టుకోవాలా. కొంచెం హీట్ కావాలా. హీట్ అయిన తర్వాత అయితే ఇంకా ప్యాకెట్లు ఓపెన్ చేసుకొని ఇంకా వేసేసుకోవాలి. దాంట్లో అయితే ఇంకా ఇది వేసేసుకోవాలా, బటరు, అలాగే ఇంకా దాంట్లో అవి పాప్కార్న్ గింజలు అయితే ఉంటాయి. అట్లా అంతా మొత్తం వేసేసుకొని ఒకసారి గంటతో ఇలా ఇలా కలుపుకోవాలన్నమాట, అటు ఇటు ఒక రెండు నిమిషాలు అంతే. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే దీని మీదకి పప్పు కుక్కర్ మూత అయితే పెట్టి ఉంచాలి. ఇంకా కొంచెం దాంట్లోకి అయితే ఇదైతే ఇంకా పడిపోయింది. ఇంకా అయితే నేను ఇప్పుడైతే ఇంకా ఇంకొకసారి అయితే కలుపుతున్నాను. కలిపేసి ఇప్పుడైతే ఇంకా పప్పు కుక్కర్ మూత అయితే పెట్టేసిన. ఒక ఐదు నిమిషాలు ఉండాలన్నమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే మూత తెరిచి చూద్దాం ఒకసారి ఎట్లా ఉందో. చూడండి, ఎగురుతున్నాయి పట పట అనేసి. అవి చాలా బాగుంటాయి. చాలా స్పీడ్గా అయితే ఒక ఫైవ్ మినిట్స్లోనే అయిపోతాయి అసలుకి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి చేయడం అయితే. చూడండి ఇట్లా ఎంత బాగా పాప్కార్న్ అయిపోయిందో, చాలా ఈజీ. అందుకే ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి అయితే తెచ్చుకున్నాను. ఇది ఎవరైనా చేసుకుని తింటారు, కానీ నేను వీడియో కోసమని కాకుండా తినడానికి అనేసి చెప్పేసి అయితే ఇంకా చేసిన. ఇంకా కొద్దిగా ఇంకా కొన్ని గింజలు కింద ఉన్నాయి, అందుకోసం ఇంకొద్దిసేపు అయితే ఇంకా పెట్టినాను అనమాట అట్లా గ్యాస్ మీద. తర్వాత అయితే ఇంకా మూత తెరిచి చూద్దాం. ఇంక ఈసారి అయితే అన్నీ వేసేసినాయి అనమాట బాగా అంతా అన్నీ అంతా పాప్కార్న్ అయింది. ఇంకా ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకోవడమే దాన్ని. చూడండి ఈ విధంగా అయితే నేనైతే అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని అయితే ఇంకా వేస్తున్నాను.
మేమైతే ఇంకా వీడియోస్ చేయకైతే మేము చాలా రోజులు అవుతుంది అనమాట. అప్పుడైతే రెండు రోజులకు ఒకసారి వీడియో అయినా వస్తాను నిండా బయటికి. ఇంక ఇప్పుడైతే ఇంకా రాజు పనికి వెళ్తున్నాడు కాబట్టి వీడియోస్ తీయడం అయితే కష్టం అవుతుంది. అందుకే వారానికి ఒక వీడియో. చూడండి, ఈ విధంగా అయితే ఇంకా అన్నీ చేసుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అన్నీ తీసేసుకొని అయితే నేనైతే ఇంకా పెట్టుకున్నాను.
మాట్లాడు గట్టిగా.
గట్టిగానే మాట్లాడుతాను నా వీడియోస్లో. చూడండి, రాజు నేను గట్టిగా మాట్లాడలేదని గట్టిగా మాట్లాడు గట్టిగా మాట్లాడని చెప్తున్నాడు. ఇంకా నా వాయిస్ ఉండడం అయితే ఇంతే, ఎందుకోసం అయితే నేను ఇంతనే మాట్లాడుతున్నా. మైక్ ఆర్డర్ అయితే చేసుకోవాలని అనుకుంటున్నాం, చేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా అన్నీ అయితే ఇట్లా చేసేసుకున్నాను. అన్నీ ఇంకా పక్కకు తీస్తున్నా. రాజు ఇంకా సెల్లు తీసుకుని అయితే నన్ను ఇంకా ఇంకా మొత్తం ఇక్కడ నుంచి అయితే ఇంకా వీడియో అయితే చే తీస్తున్నాడు. ఇంకా మొత్తం అయితే ఇంకా నేను ప్లేట్లోకి అయితే అన్నీ తీసేసుకున్నా. చాలా ఈజీ పాప్కార్న్స్. ఒకసారి ఎవరైనా ఇంకా చేయకోకుండా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఎక్కడైనా బయట షాప్లలో అయితే దొరుకుతాయి, టెన్ రూపీసే. మనకి ఎంత కావాలంటే అంత తెచ్చుకోవచ్చు. ఇంకైతే ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇంకొన్ని వేసి అయితే ఇంకా నేను పప్పు కుక్కర్ మూత అయితే పెట్టేసినాను అనమాట కుక్కర్ది. తర్వాత వచ్చేసి ఇందులోనికైతే సాల్ట్ ఇంకా ఇది ఉప్పు వేసుకొని కారం పొడి అవి వేసుకొని అయితే ఇంకా దీన్ని ఒకసారి అయితే బాగా కలపాల. చూసుకొని వేసుకోవాలన్నమాట టేస్ట్కి తగ్గట్టుగా. ఇంకా ఎక్కువ వేసుకోకుండా చూసుకొని కొద్దిగా లైట్గా వేసుకోవాలి ఉప్పు. నేనైతే చాలా కొద్దిగా వేసినాను. ఇంకా చేత్తో అయితే వేస్తే బాగుంటుంది అని చెప్పి స్పూన్ పక్కన తీసేసి చేత్తో అయితే వేస్తున్నా. అప్పుడే తెలుస్తుంది మనకి ఎంత వేయాలని చెప్పేసి చేత్తో వేస్తే. అందుకనేసి నేనైతే ఇంకా చేత్తో వేస్తున్నా. ఇంక ఇప్పుడైతే ఇంకా అట్లే కారం పొడి కూడా వేస్తాను అనమాట. కారం లైట్గా వేసిన కారం అయితే నేను ఎక్కువ తినాలా అనుకునేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకైతే ఇంక ఇప్పుడు మొత్తం అయితే అన్ని ఇట్లా కలుపుకోవాలా మొత్తం ఉప్పు కారం దానికి పట్టేటట్టుగా.
మొత్తం ఒక గిన్నెలోకి వేసి కలుపుకుంటే ఇంకా బాగా వస్తాయి. నేనైతే ఇంకా ప్లేట్లో తీసుకున్నాను, ఇంకా ప్లేట్లోనే కలిపేస్తున్నా. ఇట్లా మొత్తం అన్నీ కలిపేసుకోవాలా. చూడండి, ఇప్పుడైతే మాకైతే ఇంకా అవైతే రెడీ అయిపోయినాయి. ఇవైతే ఇంకా పిల్లలతో పాటు మేము తినడమే. ఇంకా వాళ్ళ టేస్ట్ ఎట్లుంది అయితే చెప్తారనమాట పిల్లలు. ఇంకా నేనైతే ఇంకా ఇది బటర్ మ్యాజిక్ అవి అయితే తీసుకున్నాను అనమాట పాప్కార్న్స్. నేనైతే బాగా టేస్ట్గా ఉంటాయనేసి ఇంకా తీసుకున్నాను. ఇవి ఎక్కడైనా దొరుకుతాయి బయట అయితే. ఇంకా ఇప్పుడైతే ఇంకా టేస్ట్ చేయడానికి అయితే ఇంకా పిల్లల్ని అయితే ఇంకా ఇట్లా పిలుస్తున్నాను ఇక్కడ రమ్మని కూర్చోవడానికి అయితే. ఇంట్లో అంత చిందరవందర చిందరవందరగా ఉంది. పిల్లలు ఇందాక ఆడుకున్నారు, మొత్తం అన్నీ అట్లా వేసేసినారు. ఈరోజు మా మోక్ష కొప్పు అయితే బాగుందా ఫ్రెండ్స్. నేను ఆ జడ వేసి పూలు చుట్టినాను. చూడండి, ఇంకా ముగ్గురం ముగ్గురు పిల్లలైతే ఇంకా కూర్చొని టేస్ట్ అయితే చేయబోతున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా టేస్ట్ చేస్తున్నా. చాలా బాగా వచ్చినాయి అసలుకి, బాగున్నాయి. బయట తిన్నట్టుగానే ఉన్నాయి. బయట కొనుక్కొని మనం ఎట్లయితే తింటామో సేమ్ అదే టేస్టే ఉన్నాయి. చాలా ఈజీగా కూడా ఉంది చేయడానికైతే. ఇంక ఈసారి ఎప్పుడైనా చేసేటప్పుడైతే ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడైతే కొంచెం ఎక్కువ చేస్తా. ఇంకా అయితే ఫ్రెండ్స్, మీకైతే ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Telugu ammayi vlogs sai. ఇంకా ఇట్లాంటి వీడియోస్ అన్నీ ఇంకా ముందు ముందు వస్తూనే ఉంటాయి. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ మెయిన్ అయితే. అట్లనే.